ఈ ఉదయకాల సమయంలో ఈ మొదటి వర్తమానాన్ని అందించుటకు నీ దాసుడైన నాకు నా తండ్రి అవకాశాన్ని కలిగించినందుకు నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా నా తండ్రి. ఏ మాటలైతే నా తండ్రి నీ బిడ్డలు ఆత్మీయంగా బలపడతారో ఆ మాటలు నీ ఆత్మ సహాయము ద్వారా మీరు మాకు అనుగ్రహిస్తారని ప్రార్థిస్తున్నా నా తండ్రి. నీ బిడ్డలు ఎంతో ఆసక్తిగా నా తండ్రి నీ మాటల కొరకు ఎదురు చూస్తున్నారు నా తండ్రి. వారి ఆసక్తిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కొద్ది నిమిషాలు నువ్వు మా కొరకు రాయించిన మహాజ్ఞాన గ్రంథములో నుంచి కొన్ని విషయాలు మేము ఆలోచిస్తుండగా నా తండ్రి నీ దయలో చెబుతున్న నన్ను వింటున్న నీ బిడ్డలందరినీ కూడా మరొకసారి జ్ఞాపకం చేసుకోమని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. మొదటిగా అవకాశం ఇచ్చిన పరమ తండ్రి అయిన దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మొదటగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కూడి వచ్చిన సంఘ బిడ్డలకు అలాగనే దైవజనులందరికీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా శుభాభివందనాలు. అంతా బాగుండారండి? డల్గా ఉండారా? మీకు తెలుసో తెలియదో 16వ తారీఖు ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూశాను నేనైతే. పోయిన నెలలో విన్న అంశానికి మిగతా భాగం ఎప్పుడు పూర్తి చేస్తాడా అన్నాయా, ఎప్పుడు వచ్చిద్దా అని ఎదురు చూస్తూ ఉన్నా. రోజులు ఎంతలో గడుతాయి, అలా కన్ను మూసాల కరదేశాలకే రోజులు వచ్చేస్తున్నాయి. ఎందుకంటే చాలా ఫాస్ట్గా ఉంది కాబట్టి. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ఆలోచిద్దాం. అన్నయ్య వచ్చే ముందు రక్షించబడ్డ మనము, ప్రభు రక్తంలో కడగబడ్డ మనము, మనకు ఒక పేరు ఉంటుంది. ఆ పేరు క్రైస్తవులు అంటారు, దాని పర్యాయ పదము ఆత్మీయులు అంటారు. రక్షించబడి కూడా 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, కొన్ని నెలలు అవుతున్నా కానీ మన ఆత్మీయ జీవితం ఎందుకు ఎదగట్లేదు అనే దాని గురించి ఈరోజు కొద్ది నిమిషాలు మనం ఆలోచించబోతున్నాం. మన ఆత్మీయ జీవితం ఎందుకు దిగసారిపోతుంది అనే అంశాన్ని పాయింట్ల వారిగా కొద్ది నిమిషాలు మనం ఆలోచిద్దాం. ఒక రైతు ఒక పైరు వేసాడు అనుకోండి, పంటను ఆశిస్తాడు, దాంట్లో న్యాయం కనబడుతుంది. అలానే రక్షించబడ్డ మనలో కూడా పరలోక తండ్రి కొన్ని ఫలాలు ఆశిస్తున్నాడు, దానిలో ధర్మం ఉంది. ఎందుకంటే 6 నెలలు కష్టపడ్డ రైతు పంట కోసం ఎదురు చూడటంలో ఎంత న్యాయం ఉందో, కొన్ని సంవత్సరాల దేవుడు మనకు మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, మంచి జీవితాన్ని, కుటుంబాన్ని, భార్యను, బిడ్డలను ఇచ్చిన దేవుడు. అంతేకాదు, పాపంలో ఉండ మనల్ని తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా రక్షించుకున్న దేవుడు మనలో ఆయన కోరుకున్న ఆత్మీయ ఫలాలు ఖచ్చితంగా మనం ఫలించాలని ఆయన కోరిక అది. కానీ ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం దాకా కూడా మనం ఆలోచిస్తే దేవుని పిల్లలారా, ఆయన కలలు కలలుగానే ఎక్కువగా మిగిలిపోతున్నాయి. అక్కడక్కడ నెరవేర్చినట్టు కనబడుతుంది, కానీ ఎక్కువ శాతం కలలు కలలుగా నిలబడిన దేవుడికి. 66 పుస్తకాల గ్రంథంలోని మహాజ్ఞానం ఉందని చెప్పుకుంటూ ఉంటాం మనము. అనేక అంశాలుగా పెద్దలు చెప్తున్న మాటలు వింటున్నాము, సేవకులు చెప్పిన అంశాలు మనం వింటున్నాము, ఒక సెమినార్లో పాలు పంచుకుంటున్నాము, సభలకు వెళ్ళిపోతున్నాము, ప్రతి ఆదివారం కూడుకుంటున్నాము, ఇలాంటి క్లాసుల్లో కూడా మనం హాజరవుతున్నాం. వినే కొంది వినే కొంది మన ఆత్మీయ జీవితం అనేది ఎదగాలే తప్ప దిగసారిపోకూడదు. అసలు ఎందుకు దిగసారిపోతుంది? రక్షించబడి ఎన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ మన ఆత్మీయత ఎందుకు దిగసారిపోతుంది? మాట మారలా, చూపు మారలా, ప్రవర్తన మారలా, ఆలోచనలు మారలా. రక్షించబడక ముందు మన స్థితి ఎలాగైతే ఉందో, రక్షించబడిన తర్వాత కొందరి స్థితి అలాగనే ఉంటుంది. అసలు కారణం ఏంటి అనేది మనం బైబిల్ గ్రంథంలో ఆలోచించగలిగితే, ప్రభువైన యేసుక్రీస్తు వారు భూమి మీద శరీరధారిగా వచ్చినప్పుడు అనేకమైన ఉపమానాలు ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పాడు. అర్థం కావటానికి ఏ భాషలో చెబితే అర్థమవుతుంది, వేటిని పోల్చి చెబితే మనుషులకు అర్థమవుతుందని చక్కగా ప్రభువైన యేసుక్రీస్తు వారు కొన్ని ఉపమానాలు భూమి మీద ఉన్నప్పుడు చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన ఉపమానాల్లో, మహనీయుడు చెప్పిన ఉపమానాల్లో ఒక ఉపమానం ఇత్తుడు వారి గురించి మనకు తెలుసు. ఎందుకు మన ఆత్మీయ జీవితం దిగసారిపోతుంది అనే విషయంలో మొదటిది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకసారి చూద్దామండి. మత్తయి గారు రాసిన సువార్త, మత్తయి గారు రాసిన సువార్త 13వ అధ్యాయము 18 నుంచి 24 వచనాలు ఒకసారి మనం చూడగలిగితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక చక్కని సమాచారాన్ని మనకు అందిస్తున్నాడు. దేవుని పిల్లలారా, ఆత్మీయులుగా ఉంటున్న మనకి ఎందుకు మన ఆత్మీయ జీవితం దిగసారిపోతుందనే ఆ విషయాన్ని ఆలోచించే దాంట్లో ఒక మొదటి పాయింట్ మనం ఆలోచిస్తున్నాం.
విత్తువాని గూర్చిన ఉపమానం బాగుంది. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు
రాజ్యమును గూర్చిన వాక్యము విని గ్రహింపబోయి ఉండగా దుష్టుడు వచ్చి వాడి హృదయములో
గ్రహింపయుండగా దుష్టుడు వచ్చి వాడి హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును.
వెత్తబడిన దాన్ని వెత్తుకొని పోయెను. అంటే వాస్తవము తెలిసినా కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు మన కోసం ప్రాణం పెట్టి తీసుకొని కూడా, మరి ఆయన రక్తాన్ని ఆయన శరీరాన్ని మనం తీసుకొని కూడా ఎందుకు ఆత్మీయ జీవితంలో ఎదగలేకపోతున్నావు అంటే, వింటున్నాము కానీ దాని హృదయంలో మన వాక్యాన్ని నాటుకోలేకపోతున్నాం. వాక్యాన్ని ఎప్పుడైతే బలంగా మన హృదయాల్లో నాటుకుంటామో ఖచ్చితంగా వాడు తీసుకొని పోయే అవకాశం అయితే ఉండదు. గుర్తుపెట్టుకోవాలి మీరు, ఉండదు. అప్పుడప్పుడు పొలాల్లో కొన్ని చెట్లు మనం చూస్తాం, కొంత పైరు మనం చూస్తాం. పై పైన మట్టి తీసి నాటరు వాళ్ళు. ఒక బడిసె లాంటిది ఒకటి తీసుకుని, ఇందా మేము వస్తుంటే మిరప మొక్కలు వేస్తున్నారు రోడ్డు అమ్మటి. ఒక చిన్న బడిసె లాంటి ఒక కర్ర తీసుకొని ఆ పొలంలో, ఆ పొలాన్ని మెత్తటి పొలాన్ని అలా తవ్వి, ఆ తవ్విన తోట కాస్త నీళ్లు పోసి ఆ మొక్కను నాటేస్తున్నాడు. అది ఎంత గాలి వచ్చినా కానీ ఆ మొక్క పడిపోదు. అలా కాకుండా పైన ఉరక అలా పెట్టేసి నీళ్లు పోసామనుకోండి, గాలి వచ్చినా వెళ్ళిపోతుంది. నాటబడింది ఆ మొక్క. ఇది మనకు అర్థమైతే, ఎప్పుడైతే వాక్యాన్ని మనం వింటున్నామో, ఆ వాక్యాన్ని మన హృదయంలోకి ఎప్పుడైతే చేర్చుకున్నామో, ఆ చేర్చుకున్న వాక్యాన్ని మనం ధ్యానించాలి. ధ్యానించాలి, గుర్తుపెట్టుకోవాలి, ధ్యానించాలి. విన్నావు బాగుందని వెళ్ళిపోయావు అనుకోండి, వాడు ఎత్తుకొని పోతాడు, ఖచ్చితంగా ఎత్తుకొని పోతాడు. వాడు ఆ వాక్యము దగ్గర మన దగ్గరకు రాకుండా, ఆ వాక్యాన్ని ఎత్తుకోకపోకుండా ఉండాలి అంటే మనం ధ్యానించాలి, వాక్యాన్ని ఆలోచించాలి. ఈరోజు దేవుడు సూటిగా సేవకుడు ద్వారా మాతో మాట్లాడాడు, నాలో ఉన్న పొరపాట్లు దేవుడు మాట్లాడాడు, నాలో ఉన్న చెడు ఆలోచనల గురించి దేవుడు మాట్లాడాడు, నాలో ఉన్న ప్రవర్తన గురించి దేవుడు మాట్లాడాడని దాన్ని ధ్యానించటం మనం ప్రారంభించాలి. ఎప్పుడైతే దాన్ని మనం ధ్యానించటం అనేది ప్రారంభిస్తామో, వాక్యం అనేది మన హృదయంలో లోతుగా పాతుకుపోతుంది. గుర్తుపెట్టుకోవాలి మీరు. దాన్ని ధ్యానించకుండా మనం విని వెళ్ళిపోయామనుకోండి, నేను చూస్తున్నాను ఈ మెట్లు దిగేలోపు వాడు ఎత్తుకొని వెళ్ళిపోతాడు. వాడు చాలా కాసుకొని ఉంటాడు. వాడు అప్పుడప్పుడు పిల్లలు కొట్టుల్లో కలిసి చకోడీలు బిస్కెట్లు తీసుకొస్తా ఉంటారు, మీకు తెలుసు, చిన్న పిల్లలు. కాకెక్కడో బొంకు మీద ఉండిద్ది. ఎప్పుడైతే ఆ బిస్కెట్ ఆ చక్రాలు తీసుకొని పిల్లగాడు పోతున్నాడో, పిల్లగాడికి తెలియదు ఎవరు వస్తారు ఎవరు తీసుకెళ్తాడు, ఇలా పట్టుకుని ఊగులాగుతా వెళ్ళిపోతూ ఉంటాడు సరదాగా. రానే వస్తుంది ఆ కాకి కానీ గద్ద కానీ ఆ చేతిలో ఉన్న చకోడి కానీ బిస్కెట్ బ్యాగ్ని కొట్టేసుకొని వెళ్ళిపోయింది. ఇది మీకు అర్థమైతే, వాక్యం అనేది మనం విన్న తర్వాత ఖచ్చితంగా మనం ధ్యానించకపోతే అపవాది గాడు ఖచ్చితంగా ఎత్తుకొని పోతాడు. అందుకని యాకోబు గారు రాసిన పత్రికలో మాట మాట్లాడతాడు, చూద్దామండి. యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం, మనందరికీ తెలిసిన వచనాలు అవన్నీ కూడా. యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం. దేవుని పిల్లలు, చూడండి, మీరు వినువారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించిన వారే ఉండాలి.
మోసపుచ్చుకొనకుండా ప్రకారం ప్రవర్తించేవారే.
అంటే వాక్యము వినటం మోసమా? మనం మోసపోతావయ్యా అంటే ఎప్పుడు మనం మోసపోతావంటే విన్న వాక్య ప్రకారం మనం ఎప్పుడైతే బ్రతకమో ఖచ్చితంగా మోసపోతాం. గుర్తుపెట్టుకోవాలి మీ జీవితంలో 100% మనం మోసపోతాం. 100% మనం మోసపోతాం. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అమ్మడిచ్చిన పన్నెండు మందిలో ఇస్కరియోతు మనందరికీ తెలిసిన చెబుతున్న తెలియనే కాదు నేను. ఇస్కరియోతు అన్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలు వింటున్నాడు, ఆయన చేసిన కార్యాలు చూస్తున్నాడు, అన్నీ చూస్తున్నాడు. కానీ ఆయన పక్కన తిరుగుతానే ఉన్నాడు, కానీ తనను తాను మోసం చేసుకొని బ్రతికాడు ఇస్కరియోతు. సంఘాల్లో కూడా అంతే, ఇప్పుడు మన పరిస్థితి కూడా అంతే. దేవుని పిల్ల మనం వింటాం, చక్కగా వింటాం. ఉదయాన్నే వచ్చాము 10ంటికి వాక్యం వింటాం, మంచిదే. ఏ వాక్యం అయితే దేవుడు సూటిగా మనతో మాట్లాడాడో, ఏ వాక్యం అయితే సూటిగా తన సేవకుడు ద్వారా దేవుడు మనతో మాట్లాడాడో, ఆ వాక్యాన్ని మనం ఏం చేయాలంటే దాని ప్రకారం మనం ప్రవర్తించాలి. చెడు మాటలు పలకొద్దని దేవుడు సూటిగా చెప్పాడు, మనం పలకూడదు. మోహం చూపు చూడొద్దు అని చెప్పాడు, మనం చూడకూడదు. పెద్దలు గౌరవించాలని చెప్పాడు, మనం గౌరవించాలి. సేవకులు లోబడాలని చెప్పాడు, మనం లోబడాలి. సంఘ కార్యక్రమాల్లో మన పాలుభాగస్తులు కావాలి, మనం పాలుభాగస్తులు కావాలి. సహోదరుని ప్రేమించమని చెప్పాడు, మనం ప్రేమించాలి. వాళ్ళ ఇబ్బందులు ఇరుకుల్లో మనం పరామర్శించాలన్నాడు, మనం పరామర్శించాలి. సహోదరులకి ఎవరికైనా బాగలేకపోతే మనం అందరూ సాటి సహకారంగా నిలబడాలని చెప్పాడు, మనం నిలబడాలి. ఇవన్నీ మనం చేయకుండా అలా చూసుకుంటూ అలా చదువుకుంటూ అలా వెళ్ళిపోతున్నాం అనుకోండి, మనల్ని మనం మోసపుచ్చుకున్నట్టు గుర్తుపెట్టుకోవాలి మేము. అంటే రక్షించబడ్డామని పేరైతే మనకు ఉంది, కానీ దానివల్ల మనకైతే ఉపయోగం లేదు. ఉందంటారు ఉపయోగం? మన ఒంట్లో రోగం వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాము, డాక్టర్ గారు కొన్ని మెడిసిన్ మనకు రాశాడు, కష్టపడ్డాము, అప్పో చొప్పో ఒక 10,000 రూపాయలు పెట్టి మెడిసిన్ తెచ్చుకున్నాము, చక్కగా వాటి తీసుకున్నాము. డాక్టర్ గారు 3 పూటలు వేసుకోవాలన్నాడు, ఆ టాబ్లెట్ తీసుకున్నాం, తల కింద దిండి కింద పెట్టుకున్నాం. రోగం తగ్గిద్దా అమ్మా? తగ్గిద్దా రోగం? ఎప్పుడు రోగం తగ్గిద్ది? ఆ మెడిసిన్ డాక్టర్ గారు వాడమన్నట్టుగా డాక్టర్ గారు ఎప్పుడైతే వాడమన్నాడో ఆ రీతిగా మనం ఎప్పుడైతే వాడుతామో ఆటోమేటిక్గా ఆ మెడిసిన్ పనిచేసేసి మనకున్న రోగం తగ్గిద్ది. సో ఇది మీ అందరికీ అర్థమైపోతే, జనరల్గా ఇది అందరికీ తెలుసు, చాలామందికి అర్థమైపోతే. ఇది వాక్యం అనేది ఎప్పుడైతే మన హృదయంలో ఉంటుందో, వాక్య ప్రకారం మనం ఎప్పుడైతే బ్రతుకుతావో అప్పుడు మన ఆత్మీయ జీవితంలో దిగసారిపోము. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మన మధ్య రక్షించబడ్డ 20 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుతున్నా కానీ వాళ్ళ స్థితి ఎందుకు మారట్లేదంటే ఫస్ట్ మనం మీకు గుర్తుకు రావాల్సింది ఏంటంటే వాక్యం వింటున్నారు కానీ దాన్ని ధ్యానించట్లేదు, హృదయంలో దాన్ని నాటుకోలేకపోతున్నారు. వాక్య ప్రకారం వాళ్ళు బ్రతకట్లా, అందుకని సో వాళ్ళు ఏమైపోతున్నారు? దిగసారిపోతున్నారు.
రక్షించబడ్డ వాళ్ళకి రక్షించబడని వాళ్ళకి అలాంటి వాళ్ళ పెద్ద తేడా ఉండదు. బయట వాళ్ళ మాటలు ఎలా ఉంటాయో వారి మాటలు ఎలా ఉంటాయి. బయట వాళ్ళ చూపు ఎలా ఉంటుందో వాళ్ళ చూపు ఎలా ఉంటుంది. బయట వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుందో వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది. బయట వాళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయో వాళ్ళ ఆలోచనలు అలాగానే ఉంటాయి. కానీ వారు చర్చికి వస్తారు, కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే వారికి తెలియకుండా ఆత్మీయ జీవితాలు దిగజారిపోతున్నారు. ఇది ఫస్ట్ బాల్. మన ఆత్మీయ జీవితంలో దిగజారిపోవటం విషయంలో వాక్యాన్ని మనం ధ్యానించకపోవటం, అలాగనే వాక్యాన్ని మన హృదయంలో బలంగా నాటుకోకపోవటం, ఇది ఫస్ట్. ఇది రెండో విషయాన్ని మనం ఆలోచించగలిగితే దేవుని పిల్లలారా, బలంగా బలంగా క్రైస్తవ జీవితంలో ఉండవలసింది, బలమైంది క్రైస్తవ జీవితంలో ఏంటిది అంటే ప్రార్థనా జీవితం ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ప్రార్థనా జీవితం ఉండాలి. ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, కుటుంబంలో ఏదొచ్చినా సరే, భర్త భార్య మాట వినకపోయినా, భార్య భర్త మాట వినకపోయినా, తల్లిదండ్రుల మాటల బిడ్డలు వినకపోయినా, అలాగనే బైబుల్ నీకు అర్థం కాకపోయినా, వాక్యం నీకు అర్థం కాకపోయినా, ఎదుటి వాళ్ళు నిన్ను అర్థం చేసుకోబోతున్నా, కన్నవాళ్ళు నిన్ను అర్థం చేసుకోలేకపోతున్నా, కానీ వాటన్నిటికీ ఒకే ఒక ఆన్సర్, that is Bible ఇస్తున్న ఆన్సరు, ప్రార్థన జీవితం మనకు ఉండాలి. ఇది లేకపోతే మటుకి క్రైస్తవ జీవితం అనేది జీరో అయిపోద్ది, గుర్తుపెట్టుకోవాలి మీరు. సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తు వారు మరణదినాల దగ్గరకు వచ్చినప్పుడు ఆయన జీవితం మొత్తం ప్రార్థన కనబడుతుంది, వాక్యము కనబడుతుంది. ఈ రెండు వాటి మీద ఆయన ప్రయాణం కనబడుతుంది భూమి మీద. ఒకటి వాక్యం కనబడుతుంది, సువార్త, రెండోది ప్రార్థన జీవితము. ఇంచుమించుగా ఒక మాట చెప్పాలి అంటే, ఆయన నీకు మనం ఎన్ని గంటలైతే నిద్రపోతామో రోజుకొచ్చేసి విషయంలో, ఒక్కనొక సమయంలో గెత్సెమనే తోటలో ఆయన వేదన పడుతున్నప్పుడు ఆయన శిష్యులను ప్రార్థన చేయమంటాడు. మనందరికీ తెలుసు. ఎందుకు ప్రార్థన చేయమన్నాడు? తన కొరకు ఆయన ప్రార్థన చేయమన్నా, తన కొరకు ఆయన ఎప్పుడు కూడా నా గురించి మీరు ప్రార్థన చేయమన్నా. అక్కడ ఎందుకు ప్రార్థన చేయమన్నారు? ఒక్క మాట మనం ఆలోచిద్దాం. చూడండి, మత్తయి గారు రాసిన సువార్త 26వ అధ్యాయము 41వ వచనాన్ని ఒకసారి చూద్దాం దేవుని పిల్లలారా. మత్తయి గారు రాసిన సువార్త 26వ అధ్యాయము 41 వచనము.
మీరు
మీరు
శోధనలో ప్రవేశించకుండునట్లు
అంటే అర్థం ఉందా మీకు అక్కడ పదం? ఒక మనిషి శోధనలో ప్రవేశింపకుండాలి అంటే ఏది అవసరం? ప్రార్థన జీవితం అవసరం. ప్రార్థన జీవితం అవసరం మనిషికి. ఒక మనిషి శోధనలోకి ప్రవేశించకుండా ఉండాలి అంటే ప్రార్థనా జీవితం చాలా అవసరం అంటాడు ప్రభు యేసుక్రీస్తు వారు. మన విధి చేయం అసలుకే. ప్రార్థన అంటే క్రైస్తవ జీవితాల్లో ఏదో ఒక చిన్నగా చూస్తున్నారు తప్ప అసలు క్రైస్తవ జీవితాన్ని పునాదిగా నిలబెట్టేది ప్రార్థనా జీవితమే.
ప్రార్థన తండ్రితో మనం మాట్లాడటం, తండ్రితో మనం మొరపెట్టుకోవటం, తండ్రితో మన బాధ చెప్పుకోవటం. ఒక బిడ్డ ఒక తండ్రి దగ్గరకు వచ్చి ఎలాగైతే తన సమస్యలు చెప్పుకుంటాడో, డాడీ నాకు అది లేదు, డాడీ నాకు ఇది లేదు, డాడీ నాకు బట్టలు లేవు, డాడీ నాకు పెళ్లి లేదు, డాడీ నాకు ఆహారం కావాలని ఒక బిడ్డ ఒక తండ్రితో ఎలాగైతే మొరపెట్టుకుంటాడో, ప్రార్థన అనేది పరలోకమైన తండ్రి అయిన దేవుడికి మనం మొరపెట్టుకోవటం. ఎవరండి మనకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చేది? భార్యాభర్తల మధ్య గొడవలు అనుకోని, ఇంకొకళ్ళు ఇంట్లో అనుకోని ఇంకొంచెం కొంప కొల్లేరైపోద్ది. తండ్రి దగ్గరతో చెప్పుకుంటే సమాధానకర్త ఆయన. కుటుంబంలో సమస్య ఉంటే మోకరించి దేవుడి దగ్గర ప్రార్థన చేయాలి. ఇబ్బందులుంటే మోకరించి దేవుడి దగ్గర ప్రార్థన చేయాలి. మన జ్ఞానము కొద్దిగా దేవుడి దగ్గర ప్రార్థన చేయాలి. ఇది విడిచిపెడతాం మనం, ఇది విడిచిపెట్టేసి మిగతా మొత్తం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అంటే ఒక మనిషి శోధనలో ప్రవేశించకుండా ఉండాలి అంటే, ఒక మనిషి కష్టాల్లోకి ప్రవేశించకుండా ఉండాలి అంటే దానికి సరైన ఆన్సర్ బైబిల్ వస్తుంది ఏంటంటే ప్రార్థనా జీవితం అనేది 100% అవసరం. నీ బిడ్డలు నీ మాట అనట్లేదా, మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేయమ్మా. నీ భర్త నీ మాట అనట్లేదా, మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేయి. నీ అయిన వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవట్లేదు, ఎంత మేలు చేసినా మోకరించి కన్నీరు కార్చి ప్రార్థన చేయి. సూటిగా నిన్ను ఎవరైనా అనకూడని మాటలు అంటున్నానా, మోకరించి వాళ్ళ గురించి కన్నీరుతో ప్రార్థన చేయి. ఇది చేయి ప్రార్థన. దేవుడికి మొరబెట్టు, దేవుడి పాదాల మీద పడు, సరైన ఆన్సర్ మనకు వస్తుంది. దేవుని పిల్లల సంఘ బిడ్డలు తెలుసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయాలు ఇది ఒక మరొక విషయం అన్నమాట. ఎవరు చేస్తున్నారండి ఈరోజు ప్రార్థన? చాలా తక్కువ, చాలా తక్కువ. మాట చెబుతాను, టీవీలో కొన్ని నాటకాలు వస్తాయి. ఇంచుమించుగా 2, 3, 4 నాటకాలు చూసిందా గొళ్ళ ఎవరు ఒక్కొక్కళ్ళు. ఒకటి పోయిన తర్వాత ఒకటి, ఒకటి పోయిన తర్వాత ఒకటి, ఒకటి పోయిన తర్వాత ఒకటి. వాళ్ళు కూడా మంచి సస్పెంట్లు ఆపుతారు. ఏదో డబ్బులు పడిపోతే చూసుకుంటూ పోతారు. ఆ కిట్టి పక్కన తలుపు తీసేసరికి అలా నోరు తెరిచిద్దామా మూడో భాగం తర్వాత అనేది. ఇక నెక్స్ట్ దానికోసం ఎదురు చూస్తూ ఉంటాం మనం. ఒక టీవీ ముందు కూర్చుంటే 2 గంటలు కూర్చుంటాం, ఒక అరుగుల మీద కూర్చుంటే 1 గంట కూర్చుంటాం. ఇక మనకి ఇళ్ళకాడ అన్నీ మనకే కావాలి. ఇక దానికైతే లెక్క ఉండదు మనకి. ఇక 4 గంటలు కావచ్చు, 5 గంటలు కావచ్చు, ఆ సంసారం గురించి, వీళ్ళ గురించి, వాళ్ళ గురించి. కానీ తండ్రి దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తామండి మనం. ఎందుకనుకున్నా మన ఆత్మీయ జీవితం ఎదగిపోవటానికి కారణం, ఎందుకు మన ఆత్మీయులుగా ఎదగలేకపోతున్నాం అనుకుంటున్నారు, ఎందుకు మనలో ఆత్మ ఫలాలు ఎందుకు రావట్లేదు అనుకుంటున్నారు? ప్రార్థనా జీవితం లేదు దేవుని పిల్లలారా. అందుకని ఆత్మీయ స్థితిలో మనం ఎదగపోవటానికి కారణం ఏంటంటే ప్రార్థనా జీవితం దేవుని పిల్లలారా. పాత నిబంధన గ్రంథంలో ఒక భక్తుడు ఉన్నాడండి, నాకు చాలా ఇష్టం ఆయన. ఆయన ప్రార్థన ఎలా ఉండిద్దంటే ఆశ్చర్యం గురి చేసిద్ది మనల్ని. మనందరూ తెలిసిన వ్యక్తి ఆయన, మనందరికీ తెలిసిన వ్యక్తే. దావీదు గారి సింహాలను ఆటాడితే ఈయన సింహాలను మౌనంగా కూర్చోబెట్టాడు ఆయన. ఎవరైనా మీ అందరూ తెలుసు, దానియేలు గారు.
రక్తంతో మరి రక్తాన్ని వాసన చూస్తేనే విడిచిపెట్టని సింహాలు, మనుషులు చూస్తేనే విడిచిపెట్టని సింహాలు, అడవిలో తనకంటే తక్కువ మృగాలను చూస్తేనే విడిచిపెట్టని సింహాలు. ఇక దానియేలు గారి దగ్గర వచ్చేసరికి సైలెంట్గా ఉన్నాయంటే కారణం ఏముండదో చెప్పమంటారా? ప్రార్థన జీవితమే. తెలుసా మీకు? ప్రార్థన జీవితమే. నేను చెబుతున్నాను, మీకు ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇరుకులు వచ్చినప్పుడు, ఆర్థిక బాధలు వచ్చినప్పుడు, శరీర బలహీనతలు వచ్చినప్పుడు, వాక్యంలో ఎదగలేకపోతున్నప్పుడు, వాక్యం నేర్చుకోలేకపోతున్నప్పుడు, పాటలు నేర్చుకోలేకపోతున్నా అనుకున్నప్పుడు ఒక్కసారి మీరు వెళ్ళి గదిలో కూర్చొని ప్రార్థన చేయండి. మీ మనసు అనేది చాలా నిర్మలంగా ఉండిద్ది అన్నమాట. దేవుడు మాట్లాడతాడు వాక్యం ద్వారా మీకు. ఇది ఇప్పుడు దానియేలు గారి గురించి మాట ఒకసారి చూద్దాం. ఆరోగ్యం నువ్వు పుట్టించిన శాసనమే కానీ లక్ష్యము పెట్టక
గాని లక్ష్యము పెట్టక దినము ముమ్మారు ప్రార్థన చేయుచు వచ్చుచుండిరి.
ప్రతిదినము ముమ్మార్లు, ప్రతిదినము ముమ్మార్లు. ఏం కనబడుతుంది భక్తుడి చేతిలో? ప్రార్థనే. చూసారా? బైబిల్ గ్రంథములో భక్తుడు అని పిలవబడుతున్న వాళ్ళ హిస్టరీ మీరు వెనకపోయి చూస్తే వాళ్ళ జీవితంలో ప్రార్థన అనేది చాలా ఉండింది. దేవుడి పిల్లలారా, ఇతను భక్తుడు అని మనం ఒకసారి ఆలోచించినప్పుడు, ఒకసారి మీరు అతను వెనక తన హిస్టరీ మనం చూసినట్టయితే ప్రార్థనా జీవితం అనేది చాలా ఉంటుంది తన జీవితంలో. వాళ్ళు ఎదుటి వాళ్ళతో మాట్లాడటం తక్కువ, పక్కన వాళ్ళతో మాట్లాడటం తక్కువ, పరలోకము దేవుడితో మాట్లాడటం ఎక్కువ. పక్కన వాళ్ళతో మాట్లాడితే ఏమవుతుంది? ద్వేషాలు తప్ప. పరలోకం దేవుడితో మాట్లాడితే ఏమవుతుంది? ఆత్మీయత వస్తుంది. తండ్రి దగ్గర దీవెనలు, ఆత్మ సంబంధం దీవెనలు మనం పొందుకుంటాం. భక్తి జీవితంలో మనం ఎదుగుతాము. దానియేలు గారు అటు చేస్తున్నారంటే ప్రార్థన ముమ్మారులు చేస్తున్నాడంట ఆయన. ఇది ఆదివారం వచ్చి కూర్చొని చేయటం కాదు, ఏదో స్త్రీలు కూడగలైతే కూర్చొని చేయటం కాదు, ఏదో సభల్లో వచ్చి కూర్చోవడం చేయటం కాదు. ఆ ముమ్మారులను ప్రార్థన చేస్తున్నాడంటే అసలు తండ్రికి దానియేలు గారికి ఎంత కనెక్షన్ ఉందో చూడండి. అసలుకి అప్పుడప్పుడు ఒక యాడ్ కనబడుద్ది మనకి, దేవుడికి భక్తుడికి ఏంటిదంటే మధ్య అది వ్యాపారం, ఇది భక్తి. అది వ్యాపారం, ఇది భక్తి. ఒక భక్తుడికి దేవుడికి అనుసంధానమైంది ఏదైనా ఉందంటే ప్రార్థనే. ఎందుకు కొంతమంది ప్రార్థన చేయమని 2 నిమిషాలు చేస్తారు, వెనక ఎవరో నెట్టినట్టుగా 2 నిమిషాలు. ఇక ఎవరి గురించి చెప్పంటే గంటల గంట చెప్పడం బ్రహ్మణ ఆపరణ దాకా ఆపరు వాళ్ళు. ఇక ఆత్మీయ స్థితి ఎలా పెరిగిద్ది నీకు? నీకు ఆత్మీయత ఎలా ఎదుగుతావు? నువ్వు ఆత్మీయతలో నువ్వు ఎలా ఎదుగుతావు? నువ్వు తెలుసుకోవాల్సింది, నువ్వు నేర్చుకోవాల్సింది, నువ్వు అనుసరించవలసింది, నువ్వు పాటించవలసింది, దేవుడు చెప్పిన ఈ మాటలు మొత్తం నువ్వు విడిచిపెట్టేసి నువ్వు ఎలా పడితే అలా బతుకుతుండవు. నువ్వు ఆత్మీయతలోకి ఎలా ఎదుగుతావు? ఇక నువ్వు నీ కుటుంబం ఎలా ఆత్మీయతగా ఉంటుంది? నీ ఆత్మీయ జీవితం ఎలా పెరిగిపోతుంది? అక్కడ దేవుడు కోరుకున్న ఫలాలు నీలో కనిపించకపోతే పరలోక దేవుడు ఇంకెంత బాధపడతాడు మనల్ని బట్టి, ఇంకెంత బాధపడతాడు. అందుకని మనందరికీ తెలుసు, 3 ఏళ్ళగా ఒక చెట్టుని ఎన్నేళ్ళను చూస్తున్నంట ఆయన. ఒక సంవత్సరం చూశాడు, లాభం లేదు, చూద్దాం ఇంకో సంవత్సరం కొన్నాడు. రెండో సంవత్సరం చూశాడు, లాభం లేదు. ఇంకో సంవత్సరం చూద్దాం అనుకున్నాడు, మూడో సంవత్సరం. ఆ తోటమాలి వచ్చి చెట్టును చూస్తున్నప్పుడు ఫలాల కోసం ఎవరు చూస్తున్నారు చెప్పమంటారా? పరలోకంలో దేవుడు చూస్తున్నాడండి. పరలోకంలో దేవుడు చూస్తున్నాడు. అది తోటమాలి కష్టపడుతున్నాడు. అత తోటమాలి చేసేదంటే ఏమీ రిమార్క్ లేదు. టయానికి నీళ్లు పెడుతున్నాడు, మందు కొడుతున్నాడు, ఎరువేస్తున్నాడు, కలుపు తెస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు. కానీ చెట్టు ఎందుకు ఫలించట్లేదని పరలోక తండ్రి చూస్తున్నాడు. ఆడ తోటమాలి కంటే అగ్రుడు ఆయన, వృద్ధుడే దేవుడు. అక్కడ పైన యజమాని ఆశ్చర్యపోయాడు. పెట్టుబడి పెట్టాడు కదా ఆయన, పెట్టుబడి పెట్టిన వ్యక్తి కదా, ఆయన కోపం వచ్చేసింది కదా. 30 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు దేవుడు మనకు ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చింది. రక్షించబడి 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు దేవుడు మనకు ఆయుష్ని ఆరోగ్యాన్ని ఇచ్చింది. ఇంకా ఆయన కోరుకున్న ఆత్మీయ ఫలాలు, ఆయన కోరుకున్న ఆత్మీయత మనలో లేకపోతే దేవుని పిల్లలారా కొట్టాలా, పెంచాలా, నరికేయాలా? న్యాయబద్ధం అని చేసే కోరిక న్యాయబద్ధమే. ఒక గేదెను సంవత్సరం మేపారంట, కట్ల. 2 సంవత్సరాలు మేపారు, కట్ల. 3 సంవత్సరాలు మేపారు. ఇక నీరసం వచ్చింది రైతుకి, ఇక లాభం లేదన్నాడు. దాన్ని చూసినప్పుడల్లా వాళ్ళ కష్టం గుర్తుకొస్తుంది. వర్షం వచ్చినా కానీ వర్షంలో తడవకుండా ఒక షెడ్ వేసాడు ఆ గేదెకి, పచ్చటి మేత పెట్టాడు, మంచిగా తౌడేశాడు, నీరు పోసాడు, అన్నీ చేశాడు ఆ గేదెకి. కానీ అది కట్టకపోయేలాగా రైతుకి ఎదురుగా ఉండేలాగా చాలా బాధ వేస్తుంది. ఇదేంది ఎంత కష్టపడి మేపినా ఇది కట్టలేదని రైతుకి. ఆలోచించాడు, ఆలోచించాడు. ఒకరోజు ఈ వెంటనే తాడు పట్టుకొని సంతకు తీసుకెళ్ళాడు. ఎక్కడ తీసుకెళ్ళాడమ్మా? ఇంతకు సంతకి ఎందుకు తీసుకెళ్ళాడు? కట్టిన గేదెనే అమ్ముకుంటే ఎవరు కొంటారు? అది కషాయవాడు కొంటాడు. వాడేం చేస్తాడు? తుకుడాలు తుకుడాలు ఏం చేస్తాడు? ముక్కలు ముక్కలుగా నరికేసి కిలో లెక్క అమ్మేస్తాడు. ఒక 3 సంవత్సరాలు కట్టకపోతే రైతు ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు, జాగ్రత్తగా మీరు ఇక్కడ ముగిచ్చేస్తున్నా, 3 సంవత్సరాలు కట్టకపోతే రైతు ఈ నిర్ణయం తీసుకున్నప్పుడు, రక్షించబడి 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలైన ఆత్మీయ జీవితంలో మనం ఎదగకపోతే, ఆత్మీయ ఫలాలు మనం ఫలించకపోతే మన మీద ఆయన తీసుకునే నిర్ణయం ఎలా ఉండదో చెప్పండి మీరు. ఇది న్యాయం కాదంటారా? ఇది ధర్మం కాదంటారా అని తీసుకున్న నిర్ణయం? కానీ ఇంకా పరలోకపు తండ్రిని ప్రభువుని యేసుక్రీస్తు వారు బతిమలాడుతున్నాడండి. అవకాశమేయా, అవకాశం. గుంటూరులో క్లాస్ జరుగుతుంది, అక్కడికి వస్తున్నాను నా బిడ్డలు. చిన్న చిన్న పొరపాట్లు ఉంటే నా బిడ్డలు సరి చేసుకుంటారాయా? చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సరిదిద్దుకుంటారాయా? ఆత్మీయంగా ఎదుగుతారాయా? ఆత్మీయలో బలపడతారాయా? తండ్రి నా బిడ్డలకు అవకాశం అయ్యా, నా బిడ్డలకు అవకాశం అని ఎప్పటికీ ప్రభువుని యేసుక్రీస్తు వారు తండ్రి దగ్గర మొరపెట్టుకుంటున్నాడండి.
ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత త్యాగమూర్తి అండి, ఎంత ప్రేమమయుడండి ఆయన. భార్యని భర్త భరాయించలేని రోజులండి, భర్తను భార్య భరాయించలేని రోజులండి, బిడ్డలను తల్లిదండ్రులు భరాయించలేని రోజులండి. కానీ మన అందరిని ఇంకా ఆయన భరాయిస్తున్నాడంటే ఆయన పాదాల దగ్గర మనం మోకరించి కన్నీరు కార్చి, మనలో ఉన్న కన్నీరు మొత్తం ఆయన పాదాల మీద కార్చినా కానీ ఆయన రుణం మనం తీర్చుకోలేమండి. ఎదగాలండి ఆత్మీయతలో. ఆత్మీయతలో మనం ఎదగాలి. ఎప్పుడైతే ఆత్మీయతలో మనం ఎదుగుతామో పరలోక తండ్రి మనల్ని బట్టి ఆనందపడతాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి త్యాగం వ్యర్థం కాకుండా దానికి ఒక అర్థం చెప్తుంది. కాబట్టి ప్రభు త్యాగానికి ఒక అర్థంగా మనం నిలబడతామండి. పరలోక తండ్రిని ఆనందపట్టే బిడ్డలాగా మనం నిలబడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కొద్ది మాటల దేవుడు దీవించును కాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన పరిశుద్ధమైన నామానికి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా నీకే కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటూ నా తండ్రి కొద్ది మాటలు నీ బిడ్డలు చెప్పి ఉన్నానయ్యా. మా ఆత్మీయ స్థితి ఎందుకు దిగసారిపోతుందన్న విషయాల్లో నా తండ్రి మొదటగా వాక్యాన్ని విని విడిచిపెడితే మా దిగసారిపోతాం నా తండ్రి. దాన్ని బలంగా మా హృదయాలు నాటుకున్న ఎడల మేము ఫలిస్తాం నా తండ్రి. అలాగే నా ప్రార్థనా జీవితం కూడా మాకు ఉండాలని నా తండ్రి చెప్పి ఉండవయ్యా. ఆ లక్షణాలు కొన్ని విషయాలు నీ బిడ్డలు చెప్పి ఉండా నా తండ్రి. కాబట్టి వినువారు మాత్రమే నా తండ్రి, మేమంతా మిమ్మల్ని మోసపుచ్చుకోకుండా మమ్మల్ని మేము విన్న మాటల ప్రకారం మా బ్రతుకులు దిద్దుకుంటూ, మా జీవితాలు దిద్దుకుంటూ, నువ్వు కోరుకున్నట్టుగా నీ కోరిక ప్రకారం మేమందరం బ్రతికే ధన్యతను అదృష్టాన్ని మా అందరికి మీరు ప్రసాదిస్తారని ఈ ప్రార్థన నీ ప్రియకుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.
మంచిదండి.